ఇవన్నీ చెప్పుకోవటమే కానీ ఉపయోగం ఉండదండి. ఇది ఎంత వాళ్ళు అంతే బోగస్ మాటలు, బోగస్ వ్యవహారం, బోగస్ కథలు తప్పితే కరెక్ట్గా మేము ఈ పని చేస్తాము, ఈ పని చేసాము అని చెప్పడానికి అవకాశం లేదు, చెప్పలేరు. ఏంటంటే వాడిని నరుకుతాం, వీడిని నరుకుతామని చెప్పుకోవటం తప్పితే రెండో మాటలేం లేవు. అంటే మనం ఓడిపోతామని భయపడి ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎగబడి చెప్పుకోవటం, ఎగబట్టడం తప్పితే ఏముండదు అక్కడ. అలాగనే అది ఈ జగన్ అనేది చెప్పడు, చేసి చూపిస్తాడు. ఏదైనా సరే చెప్పకుండా చేసి చూపిస్తాడు. ఎవరికైనా సరే పది మంది ఉన్నారనుకో, పది మందిలో తొమ్మిది మందికి న్యాయం జరిగింది ఎవరికైనా. అంతేగాని
మరి న్యాయం జరిగిందా? మరి జగన్ గెలవలేక పారిపోయాడు అన్నానని చెప్పేసి అన్నారు తెలుగుదేశం వాళ్ళు.
అంటే పోతా పోతుంటారు, నీ పనులు ఉంటే పోవండి. ఇప్పుడు మాకు పని ఉండి కదా ఇక్కడికి వచ్చింది, ఈ పని లేకపోతే ఎందుకు వస్తాం ఇక్కడికి? ఎవరైనా ఏదైనా పని అయిపోయిన తర్వాత ఏదో వర్క్ ఉంటుంది కదా, వెళ్ళిపోతుంటాం అనమాట. ఇప్పుడు ఓటు వేసాం, ఓటు కానీ ఆగుతున్నాం ఉన్నాం సాయంత్రం దాకా మనం. అలాగనే ఏదో పని ఉండి వాళ్ళ ఫ్యామిలీ విషయంలో పని ఉంది కాబట్టి వెళ్ళి వెళ్ళిపోతారు.
మరి
ఆయన కూడా లేడుగా అమెరికా అని చెప్పి వేరే వాళ్ళకి వెళ్ళిపోయాడు కదా. అది అవునా కాదా? అందరూ తెలుసు కదా, అది అందరూ దేశం అంతా చూశారు కదా. అలాగనే వీళ్ళకి పని ఉంది, పలానా చాట పోతున్నా పలానా చాటకి పోయాడు. అట్టే జగన్ ఉన్నమాట చెబుతాడు కానీ లేని మాట చెప్పడు.
మరి ఇంకా గెలిచేస్తున్నాము, మొత్తం నూట ఇరవై నూట ముప్పై సీట్లతో గెలుస్తున్నాము, కూటమి వచ్చిందని అమిత్ షా అన్నాడు కదా.
కూటమి వచ్చింది అంటున్నాడు, చెప్పుకుంటారు, ఏదైనా చెప్పుకుంటామండి, లేని ఉండి మొత్తం చెప్పుకుంటుంటారనమాట. అలాగనే వీళ్ళు కూడా చెప్పుకుంటుంటారు, వాళ్ళు చెప్పుకుంటారు, వీళ్ళు చెప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళ బెదర కొడతాం కోసం అనమాట. అంటే అంటే నేను సీనియర్ని, నాకు ఇది ఉంది, నాకు ఇది లేదు అని చేయటానికి లేదు, ఇలా చెప్పుకోవటం తప్ప కానీ చేయటానికి లేదు వాళ్ళు. అలాగనే ఈ Chandrababu Naidu అనేవాడు అంతా మోసం, దుర్మార్గుడు, మామూలుగా వాడు ఒక నికృష్టుడండి. వాళ్ళు వాళ్ళని ఒక మాటతో చెప్పాలంటే ఇదిగో అదిగో అదిగో ఇదిగో అన్నాడు, ఏమీ లేదు అనమాట. లాస్ట్కి అక్కడ ఏమి ఉండదు అది. అదండి. ఓకే.